7 మంది సారథులు, 4 కొరడాల కుడి ఎడమవైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. ఫస్ట్ కాడి ఎవరిదైనా కావచ్చు, రెండు కోర్టులో ఉండాలి.
నా
7 జతలైనా ఎవరిదైనా కావచ్చు, ఫస్ట్ కాడి రెండు కోర్టులో ఉండాలి.
తీయలే తీయలే
లేట్ అయితే మాత్రం ఇబ్బంది పడతాం,
తీయలే.
అంతే కదా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు రేగడకొత్తూరు. తలపెట్టాము.
రా, ఏం రావా ఇప్పుడు?
ఐదో జతగా రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి, మచ్చలపల్లి దుబ్బర్మ.
3.
మూడో జతగా రావాలి. సోక్షావళి ఆశీస్సులతో కట్టుబడి రౌలి మేడం గారు అలగనూరు. నీవు ఎదురు పేర్లు ఏం చెప్పలే, లేదు అందుకే మళ్ళా
అప్పుడే కొనుక్కుంటావా? 5
ఒకటి రెండు రావాలి.
ఐదో చీటి.
పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు కలువూరు.
5 రా.
అమ్మాయి ఒకటి తెచ్చు, ఒకటి తీసుకుందామా? ఒకటి ఒకటి తిననా?
తీసుకో.
తీసుకొని
తీ ఒకటి.
అన్ని కదా ఒకటి.
ఒకటి ఒకటి.
ఇచ్చేదంటే ఉండదు తీసుకున్నాక.
తీయాలబ్బా.
అది తీసుకున్నాక ఇచ్చేదంటే ఉండదు అంటారు లేదా?
నాలుగు.
నాలుగు పట్టాలి.
తీసుకో.
నాలుగో జత రావాలి.
హలో
నాలుగు నాలుగు.
హలో.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు. రాయల పేర్లు రాష్ట్రంలో.
6.
6. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బుచ్చ విద్యామోహన్ రెడ్డి గారు రూకవారపల్లి. 2. చంద్ర గురప్ప స్వామి ఆశీస్సులతో నీలం వెంకటకృష్ణయ్య గారు వీరాజుపాలెం. 5
ఏముంది ఏడులే.
7.
నేనండి.